నా పేరు పెమ్మూజన్ అండి నేను మల్లారెడ్డి కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ చేస్తున్నాను మాది నేటివ్ ప్లేస్ అమలాపురం నాకు రాజోల్ నుంచి గౌతమి అనే అమ్మాయితో వివాహం అయింది అది సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయ్యింది సెవెన్ ఇయర్స్ నుంచి నేను ఆ ఫస్ట్ డే నుంచి నాకు టార్చర్ పెడుతూనే ఉండుతాను ఒక ఏదో ఒక రకంగా నన్ను మానసికంగా క్రూయల్ గా ఒక టైప్ లో నాకు అసలు అయ్యే టైప్ లో బిహేవ్ చేయకుండా నేనేం చెప్తే దానికి ఆపోజిట్ చేయటం అలాగా చాలా సైకోటిక్ గా బిహేవ్ చేస్తూ ఉండేది ఇప్పుడు నేను అమల ఒరిస్సాలో అసిస్టెంట్ గా కొన్నాళ్ళు చేశాను ఒరిస్సా నుంచి ఇప్పుడు హైదరాబాద్కి టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను టూ టూ అండ్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను సో అప్పటి నుంచి ఇంకా నన్ను ఇంకా ఎక్కువ అయిపోతుంది నాకు టార్చర్ ఇంకా ఏ రకంగా అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ నన్ను ఏదో ఒక చిన్న రీజన్తో చూడండి ఎలా ఇచ్చేసిందో ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ నాకు అయిన ఇంజురీస్ సో నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే ఒకసారి పోలీసులను అప్రోచ్ అయ్యాను ఆల్వాల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను అప్పుడు కంప్లైంట్ రాశాను రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను రిటర్న్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే జెంట్స్ కి సెక్షన్స్ ఏమి లేవమ్మా జెంట్స్ కి సపోర్ట్ చేయడానికి ఏం సెక్షన్స్ లేవు అదే ఇప్పుడు సో నువ్వు కేసు పెట్టినా అది చెల్లదు అదే గనక లేడీస్ గనక ఒక్క మాట చెప్తే మీ ఆవిడ కనుక వచ్చి ఒక్క మాట చెప్తే మాత్రం నిన్ను లోపల సెక్షన్స్ ఉన్నాయి అని అన్నారు సో వాళ్ళు అప్పుడు ఇంకా అలా చెప్పి అడ్జస్ట్ అవ్వాలి ఇంకా తప్పదు అని అనేసి పంపించేస్తే నేను సరే అని చెప్పేసి ఇంకా నాకు ఫేవరబుల్ గా లేదు అని చెప్పేసి నేను వెనక్కి వెళ్ళిపోయాను వెనక్కి వెళ్ళిపోయి ఇంకా అలాగే అడ్జస్ట్ అవుతూ ఉన్నాను ఇంకా మళ్ళీ సిక్స్ మంత్స్ బ్యాక్ మళ్ళీ ఒకసారి ఇలాగే నాకు కొట్టింది ఇంజరీస్ చేసింది నేను టార్చర్ పెడుతూనే ఉంది ప్లస్ మాకు ఒక బాబు ఉన్నాడు ఆ బాబు మోస్ట్లీ ఎప్పుడు మా అత్తగారు వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు ప్రజెంట్ కూడా అక్కడే ఉన్నాడు ఇంకా వాడికి నాకు ఎక్కువ కమ్యూనికేషన్ కూడా రానిపోదు మిస్కమ్యూనికేషన్ అవుతూనే ఉంటుంది మా ఇద్దరి మధ్యలో తన వల్ల సో ఇప్పుడు సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా మళ్ళీ బ్యాట్ తీసుకుని కొట్టడం అవి ఇవి చేస్తున్నాయి పిల్లలు ఆడుకునే ప్లాస్టిక్ బ్యాట్ తో వాటితో కొట్టడం ఇంకా రీసెంట్ గా ఇప్పుడు మళ్ళీ నేను ఇవన్నీ తట్టుకోలేక పోలీస్ కంప్లైంట్ ప్రైవేట్ కంప్లైంట్ అవి వేశాను వేస్తే ఇవి ఈ రిజిస్టర్ పోస్ట్ చేశాను ఈ విషయం మరి తనకు ఎలా తెలిసిందో తెలిసింది సో అవి మైండ్ లో పెట్టుకుని ఇప్పుడు నన్ను మళ్ళీ ఆ నైఫ్ ఉంటుంది కదా కిచెన్ నైఫ్ ఉంటుంది కదా ఆ కిచెన్ నైఫ్ తీసుకుని నన్ను ఇక్కడ ఇక్కడ ఇంకా ఇక్కడ అటాక్ చేసింది మరి అది కూడా ఇప్పుడు నేను ఇంకా తట్టుకోలేక ఇంక మళ్ళీ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యాను పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయితే ఇప్పుడు నాకు అక్నాలెడ్జ్మెంట్ అయితే ఇచ్చారు కానీ ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి కేసు ఫైల్ చేయండి అని అంటే మాత్రం అమ్మాయి రావాలి అమ్మాయి వస్తే అమ్మాయి చెప్తే అప్పుడు అమ్మాయి అమ్మాయి వస్తేనే అప్పుడు మేము కేసు స్టార్ట్ చేస్తాం అని అన్నారు నేను అదే అడిగాను ఏంటి సార్ అది కాదు ఇది అటెంప్ట్ మటరే కదా ఆల్మోస్ట్ ఇది అటెంప్ట్ టు మటర్ అయినప్పుడు మరి మీరు ఇంకా అమ్మాయి వచ్చే వరకు వెయిట్ చేస్తాను అది ఇది అంటున్నారు ఏంటి అంటే మరి ఏం చేయలేము ఆ అమ్మాయి టూ డేస్ తర్వాత వస్తుంది అని అప్పుడు వచ్చినప్పుడే ఇంకా అన్ని స్టార్ట్ చేస్తాము అని అంటున్నారు మరి నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎందుకంటే ఇప్పుడు తను నన్ను అటాక్ చేసింది అటాక్ చేసి ఇలాగా ఇంకొకటి సారీ నా బైక్ కీస్ కార్ కీస్ ఇంటి కీస్ అన్ని తీసేసుకుని కాలేజ్కి పెట్టి పెంచుతాను అంటే నేను నా కాలేజ్ వర్కింగ్ కాలేజ్ వర్కింగ్ డే సో లాస్ట్ వర్కింగ్ డే తనకి సో తను అలా వెళ్ళిపోయి కీస్ తీసుకుని వెళ్ళిపోయింది ఇంకా నేను ఎలా నువ్వు బయటికి ఎలా వెళ్తావో చూస్తాను అది ఇది అంటుంది పైగా మొన్న సండే మొన్న ఏమన్నదంటే సండే నీ సంగతి చూస్తాను మా పెద్దవాళ్ళు వస్తున్నారు వాళ్ళు వీళ్ళు వస్తున్నారు నేను పిలిపిస్తున్నాను మనుషుల్ని ఆ సో నీ సంగతి తేల్చేస్తాను సండే అన్నట్లు మాట్లాడింది ఇవన్నీ ఇంకా భయపడి నేను ఇంకా ఆల్వార్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిన్న కంప్లైంట్ చేశాను కంప్లైంట్ చేస్తే ఇప్పుడు చెప్పాను కదా మీకు అలాగా ఈ వాళ్ళు ఏమన్నారంటే ఆ అమ్మాయికి ఫోన్ చేసి పిలుస్తాము అని అన్నారు వాళ్ళు నా ఫోన్ చేశారు చేస్తే తను ఏమైనా రెస్పాండ్ అయ్యిందంటే నేను మండే వస్తాను అని చెప్పింది మండే వస్తాను మండేనే నేను అన్ని మాట్లాడతానంటే పోలీసులు కూడా నాతో అదే అన్నారు ఇంకా సార్ మీ వైఫ్ మండే వస్తుందంట సో మేము మండేనే మాట్లాడతాము అని అంటున్నారు నా పేరు వాసంత్ శెట్టి గౌతమి నా హస్బెండ్ నా మీద ఎలిగేషన్స్ చేసినవన్నీ ఫాల్స్ అని నేను నిరూపించుకోగలను నేను ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాను సో కేసు నడుస్తుంది త్వరలోనే నిజ నిజాలు మీకు తెలిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజాలు ఏంటో తెలుసుకుని రాయండి పేపర్స్ అర్థమైందో మీ ఇష్టం వచ్చినట్టు అమ్మాయిని పేస్ అట్లా ఎలా ఇస్తారు ఆలోచించరా हाँ तो निजा नहीं अपना